ఈ అమ్మవారు ఏడు వందల ఏళ్ల క్రితమే స్వయంభూగా వెలిచారు. ఇంకొక విషయం, ఇప్పటికీ అక్కడ అమ్మవారి మూల విరాట్ వెనకాల నీళ్ళు అనేది ప్రవహిస్తూ ఉంటాయి. ఏంటి సౌజన్య మళ్ళా ఏదో టెంపుల్ టూర్తో వచ్చేసింది అనుకుంటున్నారా? అవునండి, ఇది ఎక్కడో కాదు, మన hyderabad లోనే ఉంది. చాలా మంచి ఆలయము, ఫేమస్ అయిన ఆలయం అనే చెప్పాలి. ఎందుకంటే బోనాల పండుగ వచ్చిందంటే చాలు జంట నగరాల్లో మర్చిపోలేనివి గోల్కొండ బోనాలు అయితే ఇంకోటి balkampet yellamma బోనాలు. ఇప్పుడు మనం balkampet yellamma తల్లి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఆలయం అయితే చాలా బాగుంది. వీడియో కూడా చాలా చిన్నగా ఉంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. సో మనమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము balkampet yellamma తల్లి ఆలయానికి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆలయం అయితే చాలా బాగుంది. ఆలయానికి సంబంధించిన చరిత్ర కూడా ఉంది, అది కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఎల్లమ్మ తల్లి ఆలయం అంటే చాలు ఇక్కడ hyderabad లో చాలా అంటే చాలా ఫేమస్. ఆల్రెడీ hyderabad లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇదైతే ఎస్ఆర్ నగర్కి దగ్గరలో ఉంటుంది ఈ ఆలయం. ఏ రోజైనా సరే ప్రతి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ బోనాలు తీసుకొస్తూనే ఉంటారు. అంతేకాదు ఈ అమ్మవారైతే స్వయంభూగా బావిలో వెలిసిన అమ్మవారు. అసలు ఎంత బాగుందంటే మూల విరాట్ని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఆలయం లోపలికి వెళ్ళడానికి ముందు ఆలయం బయట వాతావరణం అయితే మీకు చూపిస్తాను, అసలు చూడండి. సో ఇక్కడైతే ఫస్ట్ మనం తీసుకొచ్చిన పువ్వులు, కొబ్బరికాయ అన్నీ ఇక్కడ సమర్పిస్తాము. ఇంకొకటి మనకి ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడ ముడుపులు కట్టి అయితే ఆ కోరికను కోరుకుంటారు. చూడండి, ఇక్కడ అన్ని ముడుపులే. ఇక్కడ చూస్తున్నారా, అందరైతే అక్కడ నీళ్ళనైతే చాలా పైన చల్లుకుంటున్నారు కదా. ఆ నీళ్ళకైతే ఒక స్టోరీ ఉంది, దాని గురించి నేను మీకు తర్వాత చెప్తాను. లోపలికి ఆలయం లోపలికి ఎంట్రీ అయ్యే ముందే ఇక్కడ కల్లుసాక అయితే చాలామంది పోస్తూ ఉంటారు. సో కల్లుసాక అనేది అమ్మవారికి ఇష్టం అని చెప్పి అలా చేస్తారు. అసలు ట్రాఫిక్ అయితే ఎంత ఘోరంగా ఉందో. మేము ఇంకా మార్నింగ్ టైంలోనే వచ్చాము, అయినా కానీ ట్రాఫిక్ చాలా ఉంది. ఎందుకంటే ఆలయం ఎప్పుడు కూడా రద్దీతోనే ఉంటుంది భక్తులతో. లోపలికి దర్శనానికి మనకు స్పెషల్ దర్శనం టికెట్స్ కూడా ఉంటాయి. మనకి లోపలికి వెళ్ళిన తర్వాత నా టికెట్స్ అనేది తీసుకోవచ్చు.
సో ఇక్కడ చూసారా, అమ్మవారి గుడి తలుపులు ఎంత పెద్దగా ఉన్నాయో. లెఫ్ట్ సైడ్ ఏమో వినాయకుడు, రైట్ సైడ్ ఏమో అమ్మవారి స్టాచ్యూస్ ఉంటాయి లోపల, చాలా బాగుంటుంది. సో లోపల ఆలయం వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుంది. ఇంకొకటి తెలుసా, ఈ అమ్మవారు బావిలో ఉంటారు. గుడి కూడా మామూలుగా మనకి ఎక్కడైనా సరే మూల విరాట్ అనేది పైన ఉంటుంది, కానీ ఈ ఆలయంలో వచ్చేసి మనం కిందికి వెళ్తూ ఉండాలి. సో ఇక్కడ భక్తులు చూసారా, ఇలా లైన్ కట్టేసి ఇలా కిందికి వెళ్ళాలి. నేను కూడా ఈ ఆలయానికి రావడం ఇదే ఫస్ట్ టైము. సో ఈ చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో, ఆలయం అంతా చాలా బాగుంది. ఇప్పుడు మనం వెళ్తున్న లైన్ అయితే ఫ్రీ దర్శనం ఉందండి, స్పెషల్ దర్శనం కూడా ఉందండి. ఒక్కొక్కరికి యాభై రూపాయలు టికెట్ ఉంది. సో మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి ఎక్కువ పబ్లిక్ లేరు, I mean భక్తులు లేరు, అందుకని మేము ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోయినాం. చాలా బాగా అయింది దర్శనం కూడా. నేను ఏ ఆలయంకి వెళ్ళినా ఫస్ట్ చూసేది వీటిని. అసలు ఎంత బాగుంటాయో, అసలు ఆ కళాకృతులను చూస్తుంటే చాలు కదా అనిపిస్తుంది, అంత బాగున్నాయి చూడండి. నాకైతే రెండు కళ్ళు సరిపోలేవు, చూస్తూనే ఉన్నాను. ఈ లైన్ వచ్చి స్పెషల్ దర్శనం వాళ్ళది, అంటే టికెట్ ఉంటుంది అన్నాను కదా, వీళ్ళైతే డైరెక్ట్ అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళొచ్చు ఇక్కడ నుండి అయితే. మా దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ అమ్మవారి హారతి అవుతుంది, అందుకని భక్తులను అందరినీ ఆపేశారు. ఇక్కడ చూశారా, అదిగో అదే అమ్మవారి గర్భగుడి. మనకి అమ్మవారి పూల అలంకరణ అదంతా కనబడుతుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఏడు వందల ఏళ్ల చరిత్ర అయితే ఉంది ఈ ఆలయానికి. పూర్వం ఈ బల్కంపేట ఏరియా మొత్తం పొలాలతో నిండి ఉండేది. అయితే ఒక రైతు తన పొలంలో బావి తవ్వుతున్నప్పుడు అమ్మవారి రూపంలో ఉన్న ఒక బండరాయి అయితే అడ్డు వచ్చిందంట. ఆ రాయిని తీసి పక్కన పెడదామని ఎంత ప్రయత్నించినా తన వల్ల కాలేదంట. ఊర్లోకి వెళ్ళి కొంచెంమంది జనాల్ని తీసుకొచ్చి ప్రయత్నించినా ఆ అమ్మవారి రూపంలో ఉన్న రాయి అయితే బయటకు తీయడానికి వాళ్ళ వల్ల కాలేదంట. అప్పుడు అక్కడ ఉన్న శివసత్తులు వచ్చి అమ్మవారి అభిష్టం కాదనడానికి మనమెవరం, అమ్మవారు ఈ బావిలో ఉండే పూజలు అందుకోవాలనుకుంటున్నారని చెప్పి దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనమెవ్వరము, అమ్మవారి అభిష్టం ప్రకారమే అమ్మవారిని బావిలో ఉంచి పూజలు జరిపిద్దామని చెప్పి అలాగే అమ్మవారిని ఉంచి బావి ఒడ్డున నిలబడి పూజలు చేసేవారంట. తర్వాత తర్వాత ఇక్కడ ఆలయం ఏర్పడి ఇప్పుడు ఇంత ఫేమస్ అయిపోయింది. అసలు ఎంత బాగుంది ఆలయం అనేది. కంపల్సరీ hyderabad లో ఉన్న వాళ్ళైతే అమ్మవారిని ఒకసారి దర్శించుకొని రండి. ఇంకొకటి, ఇప్పటికీ అమ్మవారి మూల విరాట్ తల వెనుక భాగం నుంచి అయితే ప్రతిరోజు నీళ్ళు అనేది ఊరుతూ ఉంటాయి. ఆ నీటినే భక్తులు మహాతీర్థంగా అయితే తీసుకుంటారు. ఆ తీర్థాన్ని ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో చల్లుకోవడం, అలాగే మనం స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా కలుపుకొని చేస్తే మన శరీరం పైన ఉన్న చర్మ వ్యాధులు ఏవైనా, అంటే చర్మ గజ్జి, తామర అలాంటివి ఏవైనా ఉంటే తగ్గుతాయని కూడా అక్కడ భక్తుల నమ్మకం అండి. చాలామంది చూసారా బాటిల్స్లలో పట్టుకెళ్ళారు. అసలు స్వయంభూగా బావిలో నుంచి ఇప్పటికీ పరి ఏ సీజన్ అయినా సరే అందులో నీరైతే ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుందంట. నేను చూశాను కదా, అమ్మవారు కూడా పడుకున్న ఆకృతిలోనే ఉన్నారు. అసలు ఎంత బాగుందో మూల విరాట్ని చూస్తే. ఆదివారం, మంగళవారం అలాగే గురువారం ఈ మూడు రోజులు అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజులంట. ఈ రోజులలో అయితే భక్తులు చాలా సంఖ్యలో అయితే వస్తారు. hyderabad లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళి దర్శించుకోండి. అమ్మవారు అయితే చాలా బాగుంది. సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. I hope మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటానండి.